మాస్టర్ విశ్వం జననం పంతొమ్మిది వందల ముప్పై రెండు, మరణం రెండు వేల నాలుగు. Telugu సినిమాలో బాల నటులుగా పంతొమ్మిది వందల నలభైలో నటించారు. నటించిన సినిమాలు చండిక పంతొమ్మిది వందల నలభై, భూ కైలాస్ పంతొమ్మిది వందల నలభై, బాలనాగమ్మ పంతొమ్మిది వందల నలభై రెండు, జీవన్ముక్తి పంతొమ్మిది వందల నలభై రెండు. సురభి కమలాబాయి జననం పంతొమ్మిది వందల ఏడు, మరణం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. Telugu సినిమాలో కథానాయికగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నటించారు. నటించిన సినిమాలు భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, లీలావతి శకుంతల పంతొమ్మిది వందల ముప్పై రెండు, పాదుకా పట్టాభిషేకం పంతొమ్మిది వందల ముప్పై రెండు, సీతాదేవి సావిత్రి పంతొమ్మిది వందల ముప్పై మూడు, పృథ్వీపుత్ర పంతొమ్మిది వందల ముప్పై మూడు, ద్రౌపది మాన సంరక్షణం పంతొమ్మిది వందల ముప్పై ఆరు, దో దివానే పంతొమ్మిది వందల ముప్పై ఆరు, బేగ్ రాబ్ జాన్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు, తుకారాం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, భక్త జయభేరి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, భూ కైలాస్ పంతొమ్మిది వందల నలభై, మంగళ పంతొమ్మిది వందల యాభై ఒకటి, పాతాళ భైరవి పంతొమ్మిది వందల యాభై ఒకటి, మల్లీశ్వరి పంతొమ్మిది వందల యాభై ఒకటి, దేవదాసు పంతొమ్మిది వందల యాభై మూడు, మాంగళ్యబలం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. సిఎస్ఆర్ ఆంజనేయులు జననం పంతొమ్మిది వందల ఏడు, మరణం పంతొమ్మిది వందల అరవై మూడు. Telugu సినిమాలో ప్రతినాయకులుగా పంతొమ్మిది వందల ముప్పై రెండులో నటించారు. నటించిన సినిమాలు పాదుకా పట్టాభిషేకం పంతొమ్మిది వందల ముప్పై రెండు, రామదాసు ఈస్ట్ ఇండియా ఫిలిమ్స్, గృహప్రవేశం దేవదాసు పంతొమ్మిది వందల యాభై మూడు, పాతాళ భైరవి, జగదేక వీరుని కథ, ద్రౌపది వస్త్రాపహరణం, అప్పు చేసి పప్పుకూడు, మాయాబజార్. కళ్యాణం రఘురామయ్య జననం పంతొమ్మిది వందల ఒకటి, మరణం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. Telugu సినిమాలో కథానాయకులుగా పంతొమ్మిది వందల ముప్పై మూడులో నటించారు. నటించిన సినిమాలు పృథ్వీపుత్ర పంతొమ్మిది వందల ముప్పై మూడు, లంకా దహనం పంతొమ్మిది వందల ముప్పై ఆరు, పాశుపతాస్త్రం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, గొల్లభామ పంతొమ్మిది వందల నలభై ఏడు, శ్రీకృష్ణమాయ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. ఆరణి సత్యనారాయణ జననం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది, మరణం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. Telugu సినిమాలో నటులుగా పంతొమ్మిది వందల ముప్పై మూడులో నటించారు. నటించిన సినిమాలు రామదాసు పంతొమ్మిది వందల ముప్పై మూడు, తానీషా బాలయోగిని పంతొమ్మిది వందల ముప్పై ఆరు, ద్రౌపది వస్త్రాపహరణం పంతొమ్మిది వందల ముప్పై ఆరు, విదురుడు కనకతార పంతొమ్మిది వందల ముప్పై ఏడు, చంద్రిక పంతొమ్మిది వందల నలభై, రత్నమాల పంతొమ్మిది వందల నలభై ఏడు, ధర్మాంగద పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, లైలా మజ్ను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, శాంతి పంతొమ్మిది వందల యాభై రెండు, దేవదాసు పంతొమ్మిది వందల యాభై మూడు, ధర్మన్న సినిమాల్లో నటించారు.
జంధ్యాల గౌరీనాథ శాస్త్రి జననం పంతొమ్మిది వందల నాలుగు, మరణం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. Telugu సినిమాలో నటులుగా పంతొమ్మిది వందల నలభై రెండులో నటించారు. నటించిన సినిమాలు భక్తపోతన పంతొమ్మిది వందల నలభై రెండు, భీష్మ పంతొమ్మిది వందల నలభై నాలుగు, మాయా మశ్చింద్ర పంతొమ్మిది వందల నలభై ఐదు, గీతాంజలి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, గుణసుందరి కథ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, ఆకాశరాజు పంతొమ్మిది వందల యాభై ఒకటి, పెద్ద మనుషులు పంతొమ్మిది వందల యాభై నాలుగు, భలే రాముడు పంతొమ్మిది వందల యాభై ఆరు సినిమాల్లో జంధ్యాల గౌరీనాథ శాస్త్రి గారు నటించారు.